చాలా మంది 1000 రూపాయల, 2000, 3000 అని అంటున్నారు కదా. మీరు అర్థం చేసుకోండి, మీరు దీర్ఘకాలిక వ్యాధులతో ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారో, ఎవరికి ఖర్చు పెడుతున్నారో అది మీకు తెలుసు. మంచి నీడనిచ్చి, మంచి ఆహారం ఇచ్చి, ఆహ్లాదకరం ఇచ్చి మీ అందరినీ కుటుంబ సభ్యులుగా చేసుకుంటానికి దీనికి ఎంత ఖర్చు అయిందో మీకు తెలుసా? అది ఎన్ని బాధలు పడుతున్నామో మీకు తెలుసా? అది తెలియదు. ఉంది కదా ఫోన్ ఒకటి ఉంది, ఊరికనే కదా మాట్లాడి, తప్పు. అలా మాట్లాడకండి, మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి రండి, మీకు టేస్ట్ బాగుంటేనే మీరు దీంట్లోకి జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దు. ఎందుకంటే తీరా అక్కడికి వచ్చిన తర్వాత ఇదేంటి అని అంటే కుదరదు. ఇప్పుడు వరకు ఏమైతే మీకు రుచులు బాగున్నాయో, వాసనలు బాగున్నాయో, కంటి చూపులకి రంగులు బాగున్నాయో అవన్నీ అనారోగ్యం ఇచ్చినాయి. కానీ ఇప్పుడు నేను పెట్టింది అన్నిటికి ధీటుగా ఉంటుంది, సమానంగా ఉంటుంది. కాబట్టి ఇది ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీరు దయచేసి అర్థం చేసుకుని నిజంగా మీరు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళే రండి, ఎంజాయ్ చేద్దాం, సరదాగా వెళ్దాం అని అన్న వాళ్ళు మాత్రం వద్దు. ఎందుకంటే నిజంగా సఫర్ అయిన వాళ్ళు చాలా మంది అన్నారు, ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి 150 నుంచి 200 మంది బుక్ చేసుకున్నారు, వచ్చేస్తున్నారు. దయచేసి నన్ను అర్థం చేసుకొని ఎవరైతే మీకు ఇష్టం లేదు అని మానేయండి. నిజంగా బాధల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మేము బయటకు తీసుకొస్తున్నాం. ఈ ఆహార విధానంతో ఆరోగ్యవంతులు చేయాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.